ప్రజల పరిశీలన, చర్చలు, నిర్మాణాత్మక విమర్శలను న్యాయస్థానాలు స్వాగతించేలా ఉండాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కోర్టులు ప్రజలకు చెందిన బహిరంగ సంస్థలని గుర్తు చేసింది. ప్రజలు, ప్రెస్ ప్రతి ముఖ్య విషయాన్ని బలంగా చర్చించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. కోర్టు విచారణలో ఉన్న వ్యవహారాలను సైతం చర్చించుకోవచ్చని తేల్చి చెప్పింది. అయితే విమర్శలపై న్యాయమూర్తులు స్పందించలేరనే విషయాన్ని విమర్శించే వ్యక్తి గుర్తుంచుకోవాలని వ్యాఖ్యానించింది. న్యాయమూర్తులను, న్యాయస్థానాలను అపఖ్యాతి పాలు చేసేలా, కళంకం తెచ్చేలా ప్రచురణలు, వ్యాఖ్యానాలు చేస్తే కోర్టులు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాయని పేర్కొంది. న్యాయ వ్యవస్థ సహా ఏ వ్యవస్థ అయినా మెరుగుపడేందుకు ఆత్మ పరిశీలన కీలకమని, బలమైన చర్చ జరిగినప్పుడే అది సాధ్యమవుతుందని తెలిపింది. న్యాయస్థానం ముందున్న అంశాలేమీ చర్చకు అతీతం కాదని తేల్చి చెప్పింది. న్యాయ వ్యవస్థ, మీడియా ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలని గుర్తు చేసింది. స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే ఈ రెండు ఒకదానికొకటి అనుబంధంగా ఉండాలని తెలిపింది. వెబ్సైట్ నుంచి ఫలానా వివరాలను తొలగించాలని మీడియా సంస్థలను ఆదేశించే పని కోర్టులది కాదని పేర్కొంది. కోర్టు విచారణకు సంబంధించిన అంశాలపై పేజీలు, చర్చలను వెబ్సైట్ నుంచి 36 గంటల్లో తొలగించాలని వికీమీడియా ఫౌండేషన్ సంస్థను ఆదేశిస్తూ ఢిల్లీ హైకోర్టు 2024 అక్టోబర్ 16న జారీ చేసిన ఉత్తర్వుల్లోని పేరా 5ను రద్దు చేసింది. Justice Abhay S Oka, justice Ujjal భుయాన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఇటీవల ఈ కీలక తీర్పిచ్చింది.